హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ prawns పులావ్ అండి. అందరు పలావ్ పలావ్ అని పిలుస్తారు. పలావ్ కాదండి, పులావ్ అంటారు. ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కానీ లేకపోతే ఘీ కానీ అది మన చాయిస్ అండి. దాంట్లోకి మసాలా దినుసులు అండి. అవే బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, జాపత్రి ఇవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక అరోమా అనేది వస్తుంది. ఆ స్మెల్ మనకు వచ్చిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత టొమాటో అండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నవైతే ఒక 2 తీసుకోండి. అలాగే మిర్చి ఒక 3 తీసుకోండి, మీరు తినే స్పైస్ని బట్టి. అది కొంచెం వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అండి 2 స్పూన్స్ వేసుకోండి. అది కూడా మంచిగా వేగాలి. ఆ నెక్స్ట్ కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్నది మంచిగా వాష్ చేసేసి ఆ విధంగా వేసేసుకోండి. ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి అండ్ ధనియా పౌడర్ ఒకసారి కలుపుకుందాం. అండ్ నెక్స్ట్ ఈ prawns పులావ్ కదండి, దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ కర్డ్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని కలిపేద్దాం. కర్డ్ వేసి మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా బయట మసాలా కంటే ఇంట్లోదే బాగుంటుందండి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న prawns వేసుకుందాం. ఈ prawns మంచిగా ఉడకాలండి. మనం వాటర్ ఏం పోయినక్కర్లేదు, ప్రాన్స్లో ఉండే వాటర్ సరిపోతాయి. ఒక 60% ఉడికిన తర్వాత దాంట్లోకి నేను ముందుగా 1.5 గ్లాస్ రైస్ నానబెట్టానండి, బాస్మతి. 1 గ్లాస్కి 1.5 పోసుకోవాలండి వాటరు, దాన్ని బట్టి కొలతలు వేసుకోండి. నెక్స్ట్ రైస్ కలిపిన తర్వాత వాటర్ పోసేసుకోండి. అండ్ టేస్ట్కి తగ్గ సాల్ట్ అండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేద్దాం. ఒకసారి అక్కడే టేస్ట్ చూసుకోండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే. చూసారు కదా, అంతే అండి, రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.